ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వయోజన విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేసిన వాయిస్ చారిటబుల్ ట్రస్ట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మల్లారం కొత్తి కోయల గ్రామంలో వయోజన విద్యా కేంద్రాన్ని ప్రారంభించారని వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు నల్లగట్ల ప్రేమ్ దాస్ మాట్లాడుతూ గొత్తికోయల గ్రామంలో వయోజన విద్యా కేంద్రం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. ఈ వయోజన విద్యా కేంద్రం ద్వారా 11 నెలల కాల వ్యవధిలో వయోజనులందరికీ సంతకాలు చేయడం, న్యూస్ పేపర్ చదివించడం, బస్సు బోర్డుల పేర్లు చదవడం, రాయడం నేర్పిస్తామని, అలాగే అక్షర జ్ఞానాన్ని నేర్పిస్తానికి ప్రయత్నిస్తామని, తద్వారా వయోజనులందరికీ సమాజంలో సగర్వంగా ఉండడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మోషే, రాంబాబు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మేము కూడా ఇష్టపడి ఇవన్నీ కూడా తయారుగా ఇవన్నీ పుస్తకాలు ప్రింట్ చేయటం ఎంత ఖరీదైతే అండి? బాగానే అయితేగా. ఈ పలకలో ఇదిగో మీరు చీకట్లో ఉండటానికి వీలు లేదని చీకట్లో లైట్, ఛార్జింగ్ లైట్ ఒకటి తీసుకొచ్చాం. మీకు అక్షరాలు నేర్పటానికి ఇదిగో బ్లాక్ బోర్డ్ ఒకటి తీసుకొచ్చాం. ఇదిగో దాని మీద రాయటానికి ఇదిగో చెరపటి ఒక చాక్మారు, ఇది డస్టరు, ఒక పెన్ను కూడా తీసుకొచ్చి మీ పంతులు గారికి ఇస్తున్నాం. మీ పేర్లు దీంట్లో ఉంటాయి. 30 మంది పేర్లు, 30 మందికి మిగతా వాళ్ళని కూడా దీని గురించి మీరు చెప్పి, మీరు విన్నటువంటి విషయాలన్నీ చెప్పి కష్టం చేసి వస్తారు, పొలం పొలకి వెళ్ళి వస్తుంటారు. స్కూల్ తీయండి అమ్మా మీరు. ఇవి వారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేద్దాం. Thank you. మాట్లాడండి, చప్పట్లు కొట్టండి.
వారు వచ్చినటువంటి వారికి, అదేవిధంగా మన మోషే గారికి, మీ అందరికీ నా ఈ అవకాశం మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఇట్లా చెప్పారు కాబట్టి.
సందర్భంలో ఒక్కొక్కళ్ళు వచ్చి ఎంపీపీ గారి చేతుల మీదుగా పుస్తకాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మల్లారం గ్రామంలో గొత్తికోయల మధ్య ఈ దినాన ఎక్స్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో వయోజన విద్యా కేంద్రాన్ని ప్రారంభం చేయటానికి మోషే గారి నాయకత్వంలో యానిమేటర్గా ఉన్నటువంటి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇది 11 మాసాలు ఇక్కడ ఈ వయోజన విద్యా కేంద్రాన్ని నడుపుతాం. ఈ కేంద్రం ద్వారా ప్రతి ఒక్కరూ అక్షరాన్ని నేర్చుకోవాలని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, ప్రతి ఒక్కరూ సంతకాన్ని నేర్చుకోవాలని, ప్రతి ఒక్కరూ పేపర్ చదవాలని, ప్రతి ఒక్కరూ సమాజంలో ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి నోటీసులన్నీ కూడా తెలుసుకోవాలని ఒక గొప్ప తలంపుతోటి ఈ వయోజన గ్రామీణ వికాస విద్యా కేంద్రాన్ని ప్రారంభం చేయటం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సదవకాశాన్ని వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ, మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని మేలుకరముగా, ప్రయోజనకరముగా అక్షరాన్ని నేర్చుకొని సమాజంలో గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండాలని అందరినీ కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you very much.